గనక వీళ్ళందరూ అమెరికాలో వాళ్ళు అలర్ట్ అయిపోయి ప్రైవసీ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమెరికాలో లోకేష్ ఓ రకంగా చెప్పాలంటే అమెరికా, బ్రిటన్లలో మనోళ్ళు వెళ్ళకపోవడం బెటర్.
హ్మ్. హ్మ్.
రోడ్ల మీద మనోళ్ళు తగులుతారు ఎక్కడో చోట.
అవును. హ్మ్.
వీళ్ళు ప్రైవసీ ఎంజాయ్ చేయడానికి ఉండదు.
హ్మ్.
ఇటలీకి అయితే మనోళ్ళు తక్కువే ఉంటారు అక్కడ, కాబట్టి అక్కడికి వెళ్ళి ఉండొచ్చు.
హ్మ్.
రెండోది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు తిరిగి రావచ్చు.
ఇప్పుడు ఈ హ్మ్. హ్మ్.
మన వాళ్ళు అంటే సెలబ్రిటీలకు ఎట్లుంటుందంటే మన రోజు చూస్తారు, ఎగబడిపోయే జనం, మీద పడిపోయే జనాన్ని చూస్తూ ఉంటారు.
హ్మ్.
దాని నుంచి రిలాక్సేషన్ కోసం వెళ్తారు.
అవును.
ఆ రిలాక్సేషన్ దగ్గరికి వెళ్ళే ఆ సెంటర్లు అందుకోసం విదేశాలు వెళ్ళేది.
హ్మ్.
ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు కనుక ఏ హైదరాబాద్లోనూ పోని ఆట విడి పని ఏ గండిపేటకో పోతే అందరూ మళ్ళీ అక్కడ ఎగబడతారు, లేదా బెంగళూరు పోయినా ఎగబడతారు.
హ్మ్. ఎగబడతారు. హ్మ్.
కాబట్టి ఎక్కడ తమని గుర్తించని చోటుకి వెళ్ళడానికి చూసుకుంటారు.
హ్మ్. ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు.
విఐపి ట్రీట్మెంట్ ఉండాలి, ఏ గొడవ లేకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడేదో బాగా సుపరిచితులైనటువంటి వాళ్ళు ఎవరో రిసీవ్ చేసుకుంటారు, రిలాక్స్డ్గా కూర్చోవడానికి తగిన ఏర్పాట్లు చేస్తారు.
హ్మ్.
వాళ్ళు అపరకోటీశ్వర్లు అయ్యి ఉంటారు.
అంతే. అవును.
అట్లాంటి వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్.
అంతవరకే జరుగుతుంది.
హ్మ్.
అట్లాగ వెళ్ళటం అనేది ఎందుకు కోరుకుంటారంటే ప్రైవసీ కోసం.
హ్మ్.
ఆ ప్రైవసీని భంగపరుచుకోవడం ఇష్టం లేక చెప్పకపోయి ఉండొచ్చు.
హ్మ్. అంటే jagan గారు లండన్ ఎళ్ళిన తర్వాత అక్కడ కలిసినయి ఇవన్నీ ఫోటోలయితే బయటకొచ్చినియి. చాలా మంది అమెరికాలో బాబు గారు ఎక్కడున్నారని ఆయన అడ్రెస్ కోసం జల్లెడ పెట్టినా ఎక్కడ దొరకలేదంట. దాదాపు ఈ 4, 5 రోజులు కూడా. అది కూడా చాలా ఇదొచ్చినాయి. సోషల్ మీడియాలో వార్తలొచ్చినాయి. ఎందుకంటే అమెరికాలో మన తెలుగు సంఘాలు కూడా చాలానే ఉన్నట్టున్నాయి కదా! రకరకాల వాళ్ళందరూ కలిసే ప్రయత్నం చేస్తే అసలు కనీసం ఆయన అడ్రెస్ దొరకలేదు. ఆయన జాడ దొరకలేదు. తర్వాత ఆయన ఇటలీ వెళ్ళుంటారు, దిగుంటారు.